యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాగ్దానముగా కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మూడవ వచనం, అతడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకంగా ఈ కీర్తనలో ఇద్దరు వ్యక్తుల యొక్క మార్గాలు, చివరికి వారి గమ్యాలు ఎలా ఉంటుందన్న విషయం కీర్తనకారుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అందులో ఒకడు ధన్యుడు, ఇంకొకడు దరిద్రుడు, అనగా అన్యుడు. ముందుగా ధన్యుడిలో ఉన్న మంచి లక్షణం, అన్యుని ఆలోచనను అనుసరించడు, పాపాల మార్గాన నిలవడు, అపహాసకులు కూర్చునే చోట కూర్చోడు. మరేం చేస్తాడంటే ధర్మశాస్త్రంలోని దేవుని మాటలను అనుసరిస్తారు, అందులోనే వాళ్ళు ఆనందిస్తారు. దివారాత్రములు దేవుని వాక్యమునే ధ్యానిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడతా ఉంటే వారు నీటి కాలువల ప్రక్కన నాటబడిన చెట్టు వలె ఉండి నిత్యం ఫలాలు ఫలిస్తూ ఉంటారు. తాను తలపెట్టిన ప్రతి పని సఫలమవుతుంది. కానీ దుష్టుడు అలాగుండడు. వాని ఆలోచనలు, వాని మార్గాలు గాలి చెదరగొట్టిన పొట్టు వలె ఉంటుంది. ఆ పొట్టుకు గురి గమ్యం లేనట్లుగా ఎటు పడితే అటు తిరుగుతూ చివరికి నాశనమునకు నడిపిస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ సహవాసం ఎవరితో ఉంది? దేవునిలోనూ దేవుని బిడలతోనూ సహవాసంలో ఉన్నావా? లేదా గురి గమ్యం లేని దుష్టునితోని సహవాసంలో ఉన్నావా? ఫలమిచ్చు చెట్టు వలె ఉన్నావా? ఎగిరిపోయే పొట్టు వలె ఉన్నావా? రెండు మార్గాలు నీ ఎదుట ఉంచబడ్డాయి. నీవెంచుకున్న మార్గాన్ని బట్టి దాని ఫలితాన్ని నీవు అనుభవిస్తావు. న్యాయ విమర్శ కావాలా? నీతిమంతుల సభలు కావాలా? నీతిమంతుల సభ కావాలంటే నీతిమంతుడైన యేసుని విశ్వసించి ఆయన వాక్యాన్ని వింటూ, చదువుతూ, ధ్యానిస్తూ, ఆయన ఆలోచనలను అనుసరిస్తూ ఉండాలి. అప్పుడు నీతి ఫలాలు నీలో ఫలిస్తాయి. నీవు దీవించబడతావు, అనేకులకు దీవెనకరంగా ఉంటావు. అట్టి ఫలభరితమైన జీవితం మనలో ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆకాశ మహాకాశములో పట్టజాలని మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గడిచిన కాలమంతయు నీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినమును చూసే భాగ్యం ఇచ్చారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఎవరైతే నీ ధర్మశాస్త్రం అనుసరించి ఆనందిస్తారో వారు నీటి కాలవలో ఎవరైనా నాటబడినదై ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటానన్నారు. ఆ విధంగా ప్రభువా, నీ వాక్యానికి మాత్రమే మేము ప్రాధాన్యత ఇస్తూ, నీవిచ్చు ఆలోచన చొప్పుననే మేము నడుస్తూ, నీ వాక్యాన్ని నిత్యము ధ్యానిస్తూ నూరంతలుగా నీలో ఫలించే భాగ్యం మాకందరికీ దయచేయండి. ఎట్టి పరిస్థితుల్లో దుష్టుని ఆలోచనలు మాకు దరిచేరకుండానట్లు సహాయం చేయండి. అపవాదిని వాని క్రియలను లయపరచండి. నిత్యము మాకు తోడై ఉండి నీ ఆజ్ఞలను అనుసరించే బాధ్యతను మాకందరికీ దయచేయండి తండ్రి. ఒకవేళ ఇప్పటికే దుష్టుని ఆలోచనలు అనుసరించి నష్టపోయిన వారిని దయచేసి విడిపించండి. తిరిగి నీ మార్గములు తెలియచేసి నీ నిత్యరాజ్య మార్గములో నడవ నేర్పించమని ప్రార్థిస్తా ఉన్నాం. విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షావళి వలె నూరంతలుగా ఫలించుటకు కృప చూపించి నడిపించి మహిమ తెచ్చుకొనమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. యెహోవా ఆశీర్వాదము మీ మీద నుండునుగాక. God bless you.